SP news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లాలోని రాజనగరం నియోజకవర్గం సీతానగరం మండలంలోని మిత్తిపాడు, బొబ్బిల్లంక, అలాగే వేదుళ్లపల్లి, ముగుళ్లు గ్రామాల్లో కూటమి అభ్యర్థులైన రాజమండ్రి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరి, అలాగే రాజనగరం నియోజకవర్గ ఎమ్మెల్యే janasena party అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి, ముఖ్య నాయకులు దగ్గుబాటి వెంకటేశ్వరరావు, బీజేపీ పార్టీ రాష్ట్ర నాయకులు నీరుకొండ వీరన్న చౌదరి, అలాగే మాజీ మంత్రివర్యులు చుట్టూరి రవీంద్ర, ముగుళ్ల గ్రామానికి చెందిన గెడ్డం తిమ్మారావు, ఇలా పలువురు సీతానగరం మండలానికి చెందిన మూడు పార్టీల కూటమిలో ముఖ్య నాయకులు అంతా కలిసి మాజీ తెదేపా ఎమ్మెల్యే స్వర్గీయ పెందుర్తి సాంబశివరావు గృహంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో పాల్గొనడం జరిగింది. అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరి మీడియాతో మాట్లాడుతూ గడిచిన 5 ఏళ్ల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని పూర్తిగా మోసం చేసిందని గుర్తురికి ప్రతి ఒక్కరూ త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ పార్టీ తరఫున కమలం పువ్వు గుర్తుకు, రాజనగరం నియోజకవర్గంలో janasena party తరఫున గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి వారిని గెలిపించాలని సమావేశంలో మాట్లాడారు.
నేను రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గంలో నేను పర్యటిస్తున్నాను. ప్రజల్లో అనూహ్యమైనటువంటి స్పందన కనపడుతుంది. వారందరిలో కూడా ఒక గట్టి సంకల్పం అయితే ప్రస్ఫుటంగా మాకు అర్థమవుతుంది. అదేమిటంటే ప్రస్తుతం వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఏదైతే ఉందో గద్దెను దించాలి అని కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థుల్ని గెలిపించుకుని కూటమిని అధికారంలోకి తీసుకురావాలనేటువంటి సంకల్పం ప్రస్ఫుటంగా మాకు కనపడుతూ ఉంది. ఇక్కడ మూడు పార్టీల నాయకత్వాన్ని కూడా ప్రజలు పరిశీలిస్తున్నారు. నరేంద్ర మోడీ గారు ఏ విధంగా దేశాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారో ప్రజలు గుర్తించారు. అదేవిధంగా మన రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితిలో సుదీర్ఘమైనటువంటి పరిపాలన అనుభవం కలిగినటువంటి వారిని అధికారంలోకి తీసుకుని వస్తే అభివృద్ధి మెండుగా జరుగుతుంది అనేటువంటి ఆలోచనలో ప్రజలు ఉన్నారు. కనుక ఇక్కడ దేశానికి సంబంధించి ఎన్డీఏ కూటమి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ప్రధాని అయితే రాష్ట్రానికి సంబంధించి ఇక్కడ కూడా ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అనేటువంటి భావన ప్రజల్లో ఉంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ముందుకు వచ్చి ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యలపై నేను ప్రశ్నిస్తాను అని చెప్పడం మాత్రమే కాకుండా ఇన్ని సంవత్సరాలు కూడా వారు ప్రజల మధ్యకు వస్తూ ఎప్పటికప్పుడు సమస్యలపై గళం విప్పుతున్నటువంటి సందర్భంలో ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు అంటే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం మరియు జనసేనకు సంబంధించినటువంటి అభ్యర్థుల్ని ప్రజలు ఆశీర్వదించడానికి ముందుకు వస్తున్నారు అని చెప్పి మాకు తెలియవస్తున్నటువంటి విషయం. గురుతరమైనటువంటి స్థానానికి తీసుకువెళ్ళినటువంటి నాయకత్వం నరేంద్ర మోడీ గారిలో చూస్తుంది. 500 సంవత్సరాల కల ఎవరూ కూడా ఊహించలేదు అసలు నెరవేరుతుందని. అటువంటి భవ్యమైనటువంటి రామ మందిరాన్ని అయోధ్యలో కట్టి ఇవాళ మనం అందరం కూడా సందర్శన కోసం వెళ్ళేటువంటి పరిస్థితి ఇవాళ మన ముందు.
జమ్మూ కాశ్మీర్ అసలు భారతదేశం అంతర్భాగం కాదు అని భావించినటువంటి సందర్భంలో అధికరణ 370 తీసేసి జమ్మూ కాశ్మీర్ భారతదేశం భూభాగమేనని చెప్పి వారు తెలియజేశారు. అంతటి దృఢమైనటువంటి నాయకత్వం భారతీయ జనతా పార్టీకి ఉంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం, పరిపాలన అనుభవం చంద్రబాబు గారి దగ్గర. అటువంటి అనుభవం మన రాష్ట్రానికి ఇవాళ కావాలి. ఎందుకంటే అభివృద్ధి అనే పదానికి అర్థం లేకుండా పోయింది మనకి. రాజధాని ఉన్నదా? లేదు. తలలేని మొండంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ నిలిచి ఉన్నది. పోలవరం నిర్మాణం జరిగిందా? లేదు. రివర్స్ టెండరింగ్ అని జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు చెప్తే ఏమో నిజంగా డబ్బు ఆదా చేస్తారేమో అని చెప్పి మనం అనుకున్నాం. కానీ రివర్స్ గేర్ వేసేసి అసలు పోలవరం నిర్మాణం ఆగిపోతుంది అని చెప్పి మనం ఎవరూ కూడా గుర్తించలేదు.
సార్ సార్.
ఇవన్నీ కూడా మనం చేసుకోవాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వం మారాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పారితోషికం బ్రహ్మాండంగా వస్తుంది, విలాసవంతమైనటువంటి జీవితాన్ని వారు ఏసీ గదిలో కూర్చుని వారు గడపొచ్చు. కానీ అట్లా కాకుండా ప్రజల కోసం వారు కాలు బయటకు పెట్టి మన కోసం బయటకు వచ్చారు. కనుక ఈ మూడు పార్టీలకు ఉన్నటువంటి నాయకత్వాన్ని కూడా మీరు పరిశీలించి ఖచ్చితంగా మే 13 జరిగే ఎన్నికలు ఈ కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థుల్ని కనుక గురుతరమైనటువంటి స్థానానికి తీసుకువెళ్ళినటువంటి నాయకత్వం నరేంద్ర మోడీ గారిలో చూస్తుంది. 500 సంవత్సరాల కల ఎవరూ కూడా ఊహించలేదు అసలు నెరవేరుతుందని. అటువంటి భవ్యమైనటువంటి రామ మందిరాన్ని అయోధ్యలో కట్టి ఇవాళ మనం అందరం కూడా సందర్శన కోసం వెళ్ళేటువంటి పరిస్థితి ఇవాళ మన ముందుంది. జమ్మూ కాశ్మీర్ అసలు భారతదేశం అంతర్భాగం కాదు అని భావించినటువంటి సందర్భంలో అధికరణ 370 తీసేసి జమ్మూ కాశ్మీర్ భారతదేశం భూభాగమేనని చెప్పి వారు తెలియజేశారు. అంతటి దృఢమైనటువంటి నాయకత్వం భారతీయ జనతా పార్టీకి ఉంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం, పరిపాలన అనుభవం చంద్రబాబు గారి దగ్గర. అటువంటి అనుభవం మన రాష్ట్రానికి ఇవాళ కావాలి. ఎందుకంటే అభివృద్ధి అనే పదానికి అర్థం లేకుండా పోయింది మనకి. రాజధాని ఉన్నదా? లేదు. తలలేని మొండంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ నిలిచి ఉన్నది. పోలవరం నిర్మాణం జరిగిందా? లేదు. రివర్స్ టెండరింగ్ అని జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు చెప్తే ఏమో నిజంగా డబ్బు ఆదా చేస్తారేమో అని చెప్పి మనం అనుకున్నాం. కానీ రివర్స్ గేర్ వేసేసి అసలు పోలవరం నిర్మాణం ఆగిపోతుంది అని చెప్పి మనం ఎవరూ కూడా గుర్తించలేదు.
సార్ సార్.
ఇవన్నీ కూడా మనం చేసుకోవాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వం మారాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు పారితోషికం బ్రహ్మాండంగా వస్తుంది. విలాసవంతమైనటువంటి జీవితాన్ని వారు ఏసీ గదిలో కూర్చుని వారు గడపొచ్చు. కానీ అట్లా కాకుండా ప్రజల కోసం వారు కాలు బయటకు పెట్టి మన కోసం బయటకు వచ్చారు. కనుక ఈ మూడు పార్టీలకు ఉన్నటువంటి నాయకత్వాన్ని కూడా మీరు పరిశీలించి ఖచ్చితంగా మే 13 జరిగే ఎన్నికలు ఈ కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థుల్ని కనుక నేను రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గంలో నేను పర్యటిస్తున్నాను. ప్రజల్లో అనూహ్యమైనటువంటి స్పందన కనపడుతుంది. వారందరిలో కూడా ఒక గట్టి సంకల్పం అయితే ప్రస్ఫుటంగా మాకు అర్థమవుతుంది. అదేమిటంటే ప్రస్తుతం వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఏదైతే ఉందో గద్దెను దించాలి అని కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థుల్ని గెలిపించుకుని కూటమిని అధికారంలోకి తీసుకురావాలనేటువంటి సంకల్పం ప్రస్ఫుటంగా మాకు కనపడుతూ ఉంది. ఇక్కడ మూడు పార్టీల నాయకత్వాన్ని కూడా ప్రజలు పరిశీలిస్తున్నారు. నరేంద్ర మోడీ గారు ఏ విధంగా దేశాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారో ప్రజలు గుర్తించారు. అదేవిధంగా మన రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితిలో సుదీర్ఘమైనటువంటి పరిపాలన అనుభవం కలిగినటువంటి వారిని అధికారంలోకి తీసుకుని వస్తే అభివృద్ధి మెండుగా జరుగుతుంది అనేటువంటి ఆలోచనలో ప్రజలు ఉన్నారు. కనుక ఇక్కడ దేశానికి సంబంధించి ఎన్డీఏ కూటమి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ప్రధాని అయితే రాష్ట్రానికి సంబంధించి ఇక్కడ కూడా ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అనేటువంటి భావన ప్రజల్లో ఉంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ముందుకు వచ్చి ప్రజలు ఎదుర్కొనేటువంటి సమస్యలపై నేను ప్రశ్నిస్తాను అని చెప్పడం మాత్రమే కాకుండా ఇన్ని సంవత్సరాలు కూడా వారు ప్రజల మధ్యకు వస్తూ ఎప్పటికప్పుడు సమస్యలపై గళం విప్పుతున్నటువంటి సందర్భంలో ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులు అంటే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం మరియు జనసేనకు సంబంధించినటువంటి అభ్యర్థుల్ని ప్రజలు ఆశీర్వదించడానికి ముందుకు వస్తున్నారు అని చెప్పి మాకు తెలియవస్తున్నటువంటి విషయం.
విధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు డాక్టర్ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా మా గురువర్యులైనటువంటి శ్రీ చిట్టూరు రవీంద్ర గారికి, రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, మాకు మార్గనిర్దేశకులుగా ఉన్నటువంటి శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం, janasena, bjp నాయకులకు, కార్యకర్తలకు, జన సైనికులకు, వీర మహిళలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరసు వంచి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్రంలో ఉన్న పరిస్థితులన్నీ కూడా పూర్తి వివరాలతో మేడం పురంధేశ్వరి గారు చెప్తారు. ఇప్పుడు నేను సింపుల్గా రెండే విషయాలు చెప్తున్నాను. మేడంకి కమలం గుర్తుపై ఓటు వేసి పార్లమెంటు సభ్యులుగా అఖండ మెజారిటీతో మీరందరూ గెలిపించాలని చెప్పి మీ ఆశీస్సులు వారికి అందజేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. వారిని మనం అఖండ మెజారిటీతో గెలిపించి పార్లమెంటు పంపించినట్లయితే సెంట్రల్ మినిస్టర్గా వచ్చి మనకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ చేసి ఈ యొక్క మనకున్న సమస్యలన్నింటిని కూడా పరిష్కరించి భావితరాల భవిష్యత్తు కోసం బంగారు బాటలు వేయడానికి వారు సిద్ధంగా ఉన్నారు. మీరు ఆశీర్వదించడం మాత్రం గట్టిగా ఆశీర్వదించండి. మీరు ఒక్కరే కాకుండా మీకు తెలిసిన వాళ్ళు, బంధువులు, మిత్రులు, స్నేహితులు, పక్కింటి వారు, తెలిసిన వారందరికీ చెప్పి వారిని అఖండ మెజారిటీతో గెలిపించే మార్గాన్ని మనం చూసుకుని మంచి సపోర్ట్ ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాము. అదేవిధంగా రాజానగరం నియోజకవర్గం తరఫున ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నుండి నాకు ఒక సామాన్యుడైనటువంటి నాకు టికెట్ రావడం జరిగింది. మీ అందరూ కూడా మీ చల్లని ఆశీస్సులు, దీవెనలు నాపై ఉంచి గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించి మిమ్మల్ని నన్ను ఆశీర్వదిస్తారని మిమ్మల్ని కోరుతున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
ఇప్పుడు మన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు శ్రీ నందమూరి తారక రామారావు గారి కుమార్తె శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు మన ముందుకు వచ్చారు. అయితే మనం ఈ మే 13వ తారీఖున మనం ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయడానికి వెళ్తాం. మనం వెళ్ళంగానే లోపల ముందుగా ఫస్ట్ బ్యాలెట్ మనకి ఎంపీ గారికి ఓటేయమని వారు ఇస్తారు. ఆ సమయంలో మనం పురంధరేశ్వరి గారికి ఓటేయాలంటే ఏ గుర్తు మీద ఓటేయాలమ్మా? అందరికీ తెలిసింది కదా, కమలం గుర్తు. ఆడవారంతా బాగా చెప్తున్నారు, మగవాళ్ళు ఎవరు చెప్పట్లా. ఏ గుర్తు అంటే మంది కమలం గుర్తు, గుర్తుపెట్టుకోండి. ఎంపీ అభ్యర్థికి మనం కమలం గుర్తు పైన ఓటు వేయాలి. అలాగే రెండో ఓటు మనకి ఇంకొక బ్యాలెట్ ఇస్తారు. అది మనం ఇక్కడ లోకల్ ఎమ్మెల్యేగా ఉన్న మన ముందుకు వచ్చినటువంటి బత్తుల బలరామకృష్ణ గారు ఇప్పటికే 2-3 సార్లు ఆయన తిరిగారు, వెంకటలక్ష్మి గారు తిరిగారు. మిమ్మల్ని గాజు గ్లాసుపై ఓటు వేసి వారిని గెలిపించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరారు. వారిని కూడా మనం అఖండ మెజారిటీతో ఇరువురిని గెలిపించుకోవాల్సిన బాధ్యత, కర్తవ్యం మన పైన ఉంది. తప్పకుండా అమ్మ ఇక్కడికి వచ్చిన వారు అందరూ మీ ఇంటి పక్కన ఉన్నవారు కానీ ఇంకా మొత్తం ఊరంతా మనం చెప్పే బాధ్యత మనందరూ మీరందరూ తీసుకుని కమలం పువ్వు, గాజు గ్లాసు ఈ రెండింటి మీద ఓటు వేసి గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ మరీ మరీ కోరుకుంటూ ఇప్పుడు బలరామకృష్ణ గారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.